కానీ అంటే మీరు అనేది what is your school of telling stories? అంటే మీరు జనానికి ఏది కావాలో అది ఇద్దాం అనుకుంటున్నారా?
ఎంటర్టైనింగ్, ఎంటర్టైనింగ్ అండి, entertaining hundred percent entertainer.
Entertain entertaining okay okay
మళ్ళీ కామెడీ కాదు, ఓన్లీ కామెడీ మాత్రం కాదు. ఎంటర్టైన్లో కామెడీ ఒక పార్ట్, రొమాన్స్ కూడా ఎంటర్టైన్మెంటే, యాక్షన్, ఒక హీరోకి హీరోకి మధ్య ఒక చిన్న డ్రామా, కాన్ఫ్లిక్ట్, నువ్వెంత అంటే నువ్వెంత అనుకోవడం. నా నాకు ఎలాంటి సినిమాలు తీయడానికి ఎవ్రీ టైం అప్డేట్ అవుతుంటామండి. బట్ ఎలాంటి సినిమాలు తీయనో మటు ఖచ్చితంగా చెప్పగలుగుతాను.
అవును.
వాస్తవ వాస్తవికతగా అద్ద అద్దం పడుతూ సహజత్వానికి దగ్గరగా ఇలాంటి పదాలు నా సినిమాల్లో ఎప్పుడు ఉండవు. నా సినిమా గురించి ఏ రివ్యూలు ఉండకూడదు అనుకుంటాను. వాస్తవాన్ని మర్చిపోయి జనాలు సినిమా ప్రపంచంలో ఒక రెండున్నర గంటలు వాడి బాధలు, వాడి టెన్షన్స్, వాడి ప్రెషర్స్ అన్నీ టికెట్ చింపి కానీ అవి అలా చిరిగిపోయి థియేటర్లోకి వచ్చి కూర్చొని రెండున్నర గంటలు హరీష్ శంకర్ అనే ఒక ప్రపంచంలో నవ్వుకోనో ఎంటర్టైన్ అయ్యో బయటికి వెళ్ళాక ఉండాలి అనేది నా, బయటికి వెళ్ళేలా ఉండాలని నా ఫీలింగ్.
మీ దృష్టిలో ఏది చాలా బాగుంది వినడానికి. మీ దృష్టిలో ఏది బిగ్గెస్ట్ స్ట్రెస్ బస్టర్? పాట, కామెడీయా, ఆర్ట్?
ఆర్ట్ అండి. కాళిదాస్ చెప్పినట్టు అరసికేసు కవిత్వ నివేదనం శిరసి మాలిక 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 అన్నట్టుగా పోయిటరీ అవ్వచ్చు, సాంగ్స్ అవ్వచ్చు, రొమాన్స్ అవ్వచ్చు, హ్యూమర్ అవ్వచ్చు, ఆలోచింపజేసే విధానం అవ్వచ్చు, ఏదైనా సరే ఎనీ ఆర్ట్. ఒక మంచి కోట్ ఉందండి, art should comfort the disturb or disturb the comfort.
ఆహా, మళ్ళీ చెప్పండి.
Art should comfort the disturbed. ఎవడైతే డిస్టర్బ్డ్గా ఉన్నాడో మన ఆర్ట్ కంఫర్ట్ చేయాలి, ఎవడైతే కంఫర్ట్గా ఉన్నాడో ఆయన డిస్టర్బ్ చేయాలి ఆర్ట్. కంఫర్ట్గా పొద్దున్న లేచి పొద్దున్న ఇడ్లీ, మధ్యాహ్నం పప్పన్నం, సాయంత్రం పెరగన్నం, మధ్యాహ్నం సాయంకాలం ఈవినింగ్ బజ్జీలు పునుగులు తినేసి చాలా లైఫ్ అని చెప్పి పడుకునేవాడు, కంఫర్ట్గా ఉన్నవాడితో ఒక సినిమా డిస్టర్బ్ చేయాలి, ఒక పాట అలజడి సృష్టించాలి.
బాగుంది.
So that I prefer, that kind of art I want to create అండి. చాలా డీప్ క్వశ్చన్ చేశారు, నేను కూడా చాలా భారీగా సమాధానం చెప్పాను.
మీరు కూడా ఒక నీషే పక్కన ఇంకో
టైం ఉంది, టైం ఉంది. గురుగారు గురుగారు కుర్చీ సర్కార్లాగా నెక్స్ట్ ఆ కుర్చీకి ఎవరంటారు కదా, సో గురుగారు ఇంకా కుర్చీలో కూర్చున్నారు కాబట్టి let me be good listener before I become a good orator.
అదే అక్కడ తర్వాత అయినా మీరు ఇంకా young and dynamic and happening కదా. అంటే గురుగారు కూడా చిచ్చి చేయాలి, ఆయన ఇంకా ఇంకా యంగ్ అండ్ డైనమిక్ అండ్ ఆయన అంతే ఎవర్ గ్రీన్.
Thank you, thank you. ఆయన మా అందరికంటే యంగ్ అండి, ఇంకా అందులో డౌట్ లేదు. Will will openly accept the defeat that R G V గారు అందరికంటే యంగ్. ఆయన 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 ఫోటోలు దిగే అమ్మాయిలతో అవ్వచ్చు, ఆయనకు ఉండే చిలిపి థాట్స్ అవ్వచ్చు, ఆయనకు ఉండే నాటీనెస్ అవ్వచ్చు, అందులో ఒక పావు వంతు కాదు కదా, పది పైసల వంతు కూడా మాకు లేదు. అతన్ని ఆయన పట్ల ఉన్న జలసీని చెప్పుకోలేక చాలామంది ఆయన్ని చూసి జెల్సీ పడేవాళ్ళు ఆ జలసీ అని ఒప్పుకోలేక మేము మంచివాళ్ళం అనే ఒక ముసుగు కప్పుకొని మాట్లాడుతుంటారు.
మీరు ఇలా ఈ విధంగా ఈ విధంగా మనం ముందుకు పోతూ అయితే బాగుంది చాలా. సో మరి మిస్టర్ బచ్చన్లో మీరు భాగ్యశ్రీ అనే ఒక అమ్మాయిని ఇంట్రడ్యూస్ చేశారా?
అవునండి.
So where did you find her? అంటే మనకి ఎప్పటి నుంచో నడుస్తున్న చర్చే తెలుగు అమ్మాయిలు లేరా అని, దానికి మీరు అడుగుతా అడుగుతున్నా అంటే అలాగే అడగకుండా వేరేగా అడిగాను.
మీరు అడగాల క్వశ్చన్ మళ్ళీ అడిగారా? తెలుగు అమ్మాయిలండి ఇప్పుడు మీలాంటి అమ్మాయిలు, భాష మీద మంచి కమాండ్ ఉండి మంచి యాక్టింగ్ స్కిల్స్ ఉన్న అమ్మాయిలు, మీరు విపరీతంగా ఇంటెలిజెన్స్ పెంచేసుకొని మీరు సమాజ పోరాటాలు, జర్నలిజము వీటి మీద బిజీగా ఉన్నారు.
అంటే మీకు దద్దమ్మలు కావాలన్నమాట హీరోయిన్లకి.
అలా అని కాదు, బిజీగా ఉన్నారు అంటే సామాజిక దృక్పథం లేకపోవడం లే లేనంత మాత్రం వాళ్ళు దద్దమ్మని మీరు అనకూడదు.
ఒక వరం.
స్టార్టప్స్ పెట్టి చాలామంది పైకి వెళ్తున్నారు. She jobs అని మన తెలుగు అమ్మాయి ఒక అమ్మాయి స్వాతి నేలబట్ల గారని ఒక స్టార్టప్ పెట్టారు. It's it has become huge success.
మరి స్వాతి గారిని తీసుకోండి హీరోయిన్గా.
అదేనండి, వాళ్ళ ప్యాషన్ అక్కడ ఉంది. ఈ ప్యాషన్ తెలుగు అమ్మాయిలకి ఎందుకో తక్కువ ఉందన్న నా ఫీలింగ్.
ఓహో,
నాకు సినిమాలో ఒక హీరోయిన్ తప్ప మిగతా వాళ్ళందరూ తెలుగు అమ్మాయిలు, తెలుగు భాష. ఎందుకంటే యాజ్ అ రైటర్ అని మీరే అన్నారు. నేను రైటర్గా ఉన్నప్పుడు గబుక్కు నాకు డైలాగ్ మార్చినా ఇంకోటి చేసినా నాకు ఇమీడియట్గా తెలుగులో చెప్పే అమ్మాయే కావాలి నాకు. ఒక టెన్ మినిట్స్ నాకు టైం నేను నేర్చుకొని వస్తానంటే నాకు అప్పుడున్న ఎనర్జీ మొత్తం పోతుంది.
అనిపిస్తుంది.
కానీ మరి రావట్లేదే, మేమేం చేస్తాం? మీరు రండి, బ్రేక్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
నెక్స్ట్ సినిమా గురించి మీరు చెప్పేలోపు నెక్స్ట్ సినిమా గురించి మీరు చెప్పేలోపు అంటే అదే మనం ఎలాగో మాట్లాడుకుందాం అనుకుని చెప్పాం కదా, అవన్నీ డేట్స్ అవి మాట్లాడుకుందాం తర్వాత.
మీరంటే మీరంటే కాదు ఆబ్వియస్.
సో బట్ ఎనీవే, బట్ ఈ అమ్మాయిని పర్టికులర్గా ఈ మూవీకి కాస్ట్ చేయడంలో ఏమన్నా అంటే స్పెసిఫిక్గా చూసారా? ఎనీ గుడ్ లుకింగ్ గర్ల్ పర్లేదని
ఎనీ గుడ్ లింక్ దొరకట్లేదు కదా, అదే ప్రాబ్లము. నేను పూజా హెగ్డే అని డీజేకి తీసుకొచ్చిన, శృతి హాసన్ గబ్బర్ సింగ్ తీసుకొచ్చిన, అద్భుతంగా ఉన్నారు.
అందరినీ బాగా అందరూ అద్భుతంగా పుంజుకున్నారు తర్వాత.
సో నాకు ఒక ఒక బ్యూటీ పట్ల ఒక ఐతాలు, ఒక ఐ, ఒక విజన్ ఏదో ఉందని అనుకుందాం కాసేపు. మోర్ ఆఫ్ దానికంటే కూడా ఈ సినిమాలో అమ్మాయిని పెట్టాలంటే నైంటీస్లో ఒక, మళ్ళీ ఇందాక interview లో చెప్పా, ఒక హిందీ ఒక పోయిటరీలో ఉన్న ఒక లైన్ అండి, ఒక లైన్ కూడా ఇన్స్పైర్ చేస్తుంది చూడండి ఒక సినిమాకి.
అవును,
లైన్, बहुत बरसों के बाद अपनी मोहल्ले पे निकल पड़ा, सब कुछ अनजान सा लग रहा था, अनजान सी लग रहा थी, लेकिन एक खिड़की ने मुस्कुराया. ఎంత చక్కని తెలుగు ప్రేక్షకుల కోసం, మీకు రాదని కాదు, చాలా రోజుల తర్వాత మన వీధిలోకి వెళ్తే అంతా కొత్తగా ఉంది, కానీ ఎక్కడో ఒక కిటికీ మాత్రం నన్ను చూసి నవ్వింది.
ఒక్క కిటికీ మాత్రం తలుపు తెరిచింది, నవ్వింది. అదే
అక్కడ కిటికీలో అమ్మాయి ఉండేదా, ఉందా లేదా సెకండరీ, అదంతా ఇమాజినేషన్.
అదంతా ఇమాజినేషన్ అంతే.
సో నాకేమనిపించింది అంటే మన నైంటీస్ బ్యాక్ డ్రాప్స్లో ఒక సినిమా తీస్తున్నప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ స్క్రీన్కి పరిచయం ఉన్న అమ్మాయి కాకుండా ఏమో పలానా వీధిలో పలానా అమ్మాయి ఉండేదేమో అనిపించేలా ఒక కొత్త అమ్మాయి అయితేనే ఆ లంగా ఓణిలకి, ఆ లేడీ బర్డ్ లేడీ సైకిల్కి ముందర రాడ్ తీసేసిన ఆ సైకిల్కి, ఆ టేబుల్ రికార్డులకి, ఆ టీడీకే నైంటీ క్యాసెట్స్లో రికార్డ్ చేసుకోవడం, ఆ ఇళయరాజా పాటలు వినడం, యండమూరి నవలు చదవడం, ఇలాగా ఒక అమ్మాయిని నైంటీస్లో ఆ వీధిలో అమ్మాయి తిరిగేదేమో. అమ్మాయి పేరు కూడా జిక్కి. నాకు నా మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. అమ్మాయి పేరు జిక్కి అని పెట్టాం. పాత లెజెండరీ సింగర్ మహాతల్లి జిక్కి గారి పేరు పెట్టాం.
ఏంటి హీరోయిన్ పేరు జిక్కి?
హీరోయిన్ పేరు జిక్కి, జిక్కి ఈ సినిమాలో.
అప్పప్పప్పప్పప్ప
మరి మరి చూడండి మీరు ఎలాంటి సినిమా interview చేస్తున్నారో. సో అందుకు కొత్త అమ్మాయిని ఆ స్ట్రీట్లో అమ్మాయి ఉండేదేమో అనే ఒక ఫీలింగ్ రావాలి అన్నందుకు పెట్టాము. మిమ్మల్ని ఎందుకు పెట్టలేదు మీరు అడగచ్చు,
మిస్టర్ ఘంటసాల అని అంటే పోయేది కదేమో
మిస్టర్ ఘంటసాల అనొచ్చు, కానీ అదే చూసారా మళ్ళీ end of the day commercial.
అది, అంతే కదా.
Bachchan is so popular కదా.
చాలా. కానీ it's a very title వినంగానే అంటే ఒరిజినల్గా అలా పెట్టాలన్న క్యారెక్టర్ you want you want the అది హీరో మీద అర్థమైంది, బట్ ఆ క్యారెక్టర్ టైటిలే హీరోనే.
hero పెట్టే title కాదు కాదు టైటిల్ పెట్టింది కూడా హీరోనే, నేను పెట్టలేదు ఆ టైటిల్.
ఓకే, మన
డిపార్ట్మెంట్లో ఒక వ్యక్తి ఫేమస్ అండి. సో నేను కింద క్యాప్షన్ వచ్చింది ఫస్ట్ విచిత్రంగా ఈ సినిమాకి, నామ్తో సునా హోగా పలానా ఒక for example like see Narendra Modi నామ్తో సునా హోగా, అలా అలా ఉంటుంది కదా, ఒక పవర్ఫుల్ నేమ్ అనుకున్నాను.
అది అదే.
ఆ నామ్తో సునాహోగా వచ్చింది, ఆ పైన పేరు ఇంకా రాట్లా, విక్రమ్ రాథోడు ఇతడు ఇవన్నీ వచ్చేసినాయి కదా, ఏది ఏదైనా ఆలోచిస్తుంటే ఆయన క్యాప్షన్ చెప్పాను హీరో గారికి. చెప్పగానే ఆయన బచ్చన్ నామ్తో సునాహోగా అన్నాడు. అనగానే నచ్చేసింది, మిస్టర్ బచ్చన్ అని.